జూన్ పద్నాలుగు. అపవిత్రతను తప్పించుకోవడం ఎలా? లైంగిక అపవిత్రత అనే అంశానికి పౌలు చాలా స్థలం కేటాయించాడు. ఎందుకంటే అది అతని కాలపు సంఘంలో ఓ కీలక సమస్యగా ఉండింది. అది నేటి సంఘంలో కూడా ఓ కీలక సమస్యే. చాలామందికి పెళ్లి ప్రమాణాలు ఇకేమాత్రం పవిత్రమైనవిగా పరిగణించబడవు. విడాకులు విశ్వాసుల మధ్య కూడా దేవుని వాక్యంచే ఇకను నియంత్రించబడదు. కొన్ని పురుషగామి సంఘాలు ఉన్నాయి. అక్కడ స్వలింగ సంపర్కులైన స్త్రీలు ఒకరినొకరు ప్రేమించుకుంటారు మరియు క్రైస్తవులమని చెప్పుకుంటారు. అక్కడ వివాహపూర్వ శృంగారం, అశ్లీల సాహిత్యం మరియు చిత్రాలు క్రమం తప్పక సంఘానికెళ్ళే అనేకులచే అంగీకరించబడతాయి. పరిశుభ్రమైన లైంగిక అపవిత్రత లేని జీవితం జీవించడానికి దేవుని పరిశుద్ధాత్మ మనకు ఎలా సహాయపడతాడు? మొదటగా, మనం దేవుని స్వచ్ఛమైన వాక్యం పట్ల, శరీరపరమైన చెత్త పట్ల కాదు, తృష్ణగొనడానికి మనకు సహాయం చేస్తాడు. మనం పరిశుద్ధాత్మకు లోబడే కొద్దీ మనం పవిత్రతలో నడుచుకోవడానికి, ఈ లోకపరమైన మరియు శరీరపరమైన కామ వాంఛల్లోకి చుట్టుదారిలో నడిచి వెళ్లకుండా మనకు శక్తినిస్తాడు. ఆత్మఫలం శరీర కార్యాలను అధిగమిస్తుంది. తిరిగి పోరాడండి మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకునుడి. ఎఫెసీ ఆరు పదిహేడు. పరిశీలించండి. రోమా పదమూడు పన్నెండు పద్నాలుగు వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు, యోహాను పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. చేయాల్సిన పని. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు నుండి ఇరవై ఆరు వరకు చదవండి. ఎలా మీరు పాప స్వభావపు వాంఛలు తీర్చుకోవడాన్ని తప్పించుకోగలరు? పదిహేడవ వచనంలోని పోరాటం ఏమిటి? బహుశా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పాప స్వభావపు కార్యాలేమైనా ఉంటే జాబితాగా రాయండి. మీ జీవితంలో ఆత్మ ఫలాన్ని పెంపొందించడం గురించి దేవునితో మాట్లాడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.